హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇగో ఈరోజు మళ్ళీ ఒక పని పెట్టుకున్నాను. వర్షం పడుతుంది ముసురులాగా. ఇప్పుడే కొంచెం వర్షం రెస్ట్ తీసుకుంటుంది. ఇక నేను ఒక పని స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేసిన. ఇక చూడండి, బంతి నారు ఇది. ఇక్కడ బంతి నారును సీతమ్మ జడలు విత్తనాలు అలికాను, అవి మొలిచాయి. చిన్న చిన్న మొలకలు వచ్చాయి కదా, అవన్నీ తీసి అక్కడక్కడ పెడదామనేసి ఇగో అవన్నీ తీస్తున్నాను. ఎందుకంటే ఒకే దగ్గర ఉంటే సరిగ్గా పెరగవు. ఇక నెక్స్ట్ వచ్చేది మనకు అక్టోబర్లో దసరా వస్తుంది కదా, దానికంటే ముందు మనం బతుకమ్మ ఆడుకోవాలి కాబట్టి ఆ బతుకమ్మకు సంబంధించిన ఫ్లవర్ చెట్లే ఇవి, సీతమ్మ జడలు అంటారు. ఇగో పెడుతున్నాను. ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉండే ఒక దగ్గర సీతమ్మ జడలు, ఒక దగ్గర బంతి చెట్లు పెడదామని చెప్పేసి పెడుతున్నాను. ఇలా వర్షం ముసురు ముసురుగా ఉన్నప్పుడే మనం ఈ బంతి నారు, సీతమ్మ జడల నారు తీసుకొని అక్కడక్కడ సపరేట్గా పెట్టుకోవాలి. అప్పుడే మంచిగా పెరుగుతాయి, లేదంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. ఇక చూడాలి ఇవి పెట్టిన తర్వాత వానదేవుని మహిమ. ఇక మనకు నెక్స్ట్ వచ్చేది దసరా. దసరా అనగానే మనకు గుర్తుకొచ్చేది బతుకమ్మ. బతుకమ్మ అనగానే మనకు గుర్తుకొచ్చేది ఆడపడుచులు. ఇంట్లో ఉన్న ఆడపడుచులంతా బతుకమ్మ పండుగ వచ్చిందంటే బంతి పూలు, సీతమ్మ జడలు, గుమ్మడి పువ్వులు, తంగడి పువ్వు కావాలనేసి ఇంట్లో ఉన్న మగవాళ్ళనైతే ఉరుకుల పరుగుల మీద బయటకు పంపిస్తూనే ఉంటారు. మన ఇంట్లో ఖాళీ ప్లేస్ ఉంటే ఇలా చిన్న చిన్నగా బంతి చెట్లు, గోరింట చెట్లు, మందార చెట్లు, బంతి పూల చెట్లు, గుమ్మడి చెట్లు పెట్టుకోవచ్చు. ఇంకా తంగడి పువ్వు అంటే మనకు అడవిలో దొరుకుతుంది. ఇగో ఇక్కడ నేను పెట్టేటివి అయితే గోరింట చెట్లు. ఇక్కడ కొన్ని విత్తనాలు అలికిన విత్తనం పోవద్దని ఇవి ఎర్ర గోరింట. కొన్ని మొలిచిన తర్వాత అక్కడక్కడ పెడుతున్నాను. మన ఇంట్లో మనం పెట్టుకుంటే మనం బయటకు పోవాల్సిన అవసరం ఉండదు పూల కోసమని. మీకు నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కూడా ప్లేస్ ఉంటే ప్రతి ఒక్క చెట్టు పెట్టడానికి ప్రయత్నించండి. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.